రెండో పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం. మన ఆరాధన అంశం కొరకై కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకునే వారిగా మనం ఉందాం. ఒక మాట చదువుకుందాం. రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసనై ఉన్నాము. మరొకసారి, రక్షించు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవుని క్రీస్తు సువాసన అయి ఉన్నాము. దేవుని సాయంత్రంగా చిన్న ప్రార్థన చేసుకున్నారు. ఆరాధన వర్తమానము టైము చాలా అయింది కనుక ఒకసారి గమనించినట్లయితే, మేము దేవునికి క్రీస్తు సువాసనమై ఉన్నాము అంటే ఇక్కడ ప్రభువారు ఏమన్నారంటే, రక్షించు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనై ఉన్నాము. అపోస్తులైన పౌలు గారు అద్భుతంగా ఆయన ఒక మాట చెప్తూ వస్తున్నారు. ప్రతి విశ్వాసి కూడా యేసుక్రీస్తులో రక్తంతో కడగబడిన ప్రతి విశ్వాసి కూడా ఏ విధంగా ఉండాలి, ఎలా ఉంటే దేవుని స్తుతించిన వారు అవుతారు, ఏ విధంగా దేవుని స్తుతించాలి, ఘనపరచాలి, మహింపరచాలి అని అంటే ఇక్కడ అపోస్తులైన పౌలు గారు ఏం చెప్తున్నారంటే ఒక మాట చెప్తున్నారు. ఏ మాట చెప్తున్నారంటే చూడండి, రక్షించు వారి పట్లను నశించు వారి పట్లను మేము క్రీస్తుకి దేవుని క్రీస్తు సువాసనై ఉన్నాము. రక్షించు వారి పట్ల అంటే విశ్వాసుల పట్ల, దేవుని బిడ్డల పట్ల మేము క్రీస్తు సువాసనై ఉన్నాము, క్రీస్తుని వెదజల్లే వారిగా ఉన్నాము. అంటే ఒక మన క్లాత్కి మనం వేసుకున్న బట్టలకి సెంటు కొట్టినప్పుడే అల్లరి చేయకూడదు. అసలు మీరు అల్లరి చేత బయట నుంచో పెడతారు, కరెక్ట్ కూర్చోవాలి. యేసు ప్రభు వారి యొక్క వాసన, సువాసన, పరిమళం వెదజల్లాలి అంటే ఎలా ఉండాలి అంటే, మన షర్టుకి ఊరికనే మనం అనుకుందాం, మన బట్టలకి అత్తరు రాసుకుంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఏం కనపడుతుంది? అది ఏమొస్తుంది? వాసన వస్తుందా? వాసన వెదజల్లిద్ది. అలాగే అపోస్తులైన పౌలు తన శిష్యులు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా యేసు ప్రభు వారి యొక్క సువాసన వెదజల్లుతున్నారట. అర్థమైందండి? మరి నీవు నేను మనందరం కూడా ఎక్కడికి వెళ్ళినా, ఏ సంఘానికి వెళ్ళినా క్రీస్తు యొక్క సువాసన వెదజల్లే బిడ్డలుగా అపోస్తులైన పౌలు గారు ఉంటున్నారు. మరి నీవు నేను మనందరం కూడా ఎలా ఉండాలి అంటే యేసు ప్రభు వారి యొక్క సువాసన వెదజల్లే బిడ్డలుగా నీవు నేను ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఏమంటున్నారంటే, యేసు ప్రభు నమ్ముకున్నాం, రక్షణ పొందాము, మరి దేవుడు నమ్ముకున్న బిడ్డలకే మీరు సువార్త ప్రకటిస్తారా అంటే కాదు కాదు. ఆయన ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, రక్షించు వారి పట్లను నశించు వారి పట్లను అంటే రక్షణ లేకుండా లోకానుసారంగా ఉన్నవారి పట్లను కూడా వారు ఎలా ఉన్నారట?
దేవుని సువాసన వెదజల్లే వారిగా ఉన్నారు. అంటే వీళ్ళు దేవుడిని నమ్ముకోలేదు, ప్రభువుని నమ్ముకోలేదు, అరే రే మనం దూరంగా ఉండాలి అనకూడదు. వాళ్ళని రక్షించుకోవటం కోసమే నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళని ప్రేమించాలి. క్రీస్తు ప్రేమను వెదజల్లే బిడ్డలుగా మనం ఉన్నప్పుడే వారు ప్రభు ప్రేమ రుచి చూస్తారు. అంతేగాని నువ్వే వాళ్ళని దూరంగా పెడితే, మాకు మా బాగా నిష్ఠగా ఉండటం మొదలెట్టాడు ఆయన. సినిమా బొమ్మలు ఆర్ట్ వేస్తాడనమాట. సినిమా ఈ చిరంజీవి బొమ్మ, బాలకృష్ణ బొమ్మ ఎట్టుంటే అట్ట ఆర్ట్ వేస్తాడు. వేసి ఫ్లెక్సీలాగా పెడతారనమాట. అప్పట్లో ఫ్లెక్సీలు లేవు, ఈ ఆర్టిస్టులు అనమాట. అలాగేసి అతను ప్రభుని నమ్ముకొని బాగా నమ్ముకున్నాడు. నమ్ముకొని ఏం చేశాడంటే అన్యుల్ని అసహించుకోవటం మొదలెట్టాడు. ఎలాగ అసహించుకున్నాడంటే, వాళ్ళ అత్తగారి దగ్గర నుండి పొలం అరకట్నం అంటే అరెకరం పొలం కట్నంగా తీసుకున్నాడు. అది వాళ్ళు ప్రభుని రక్షణ పొందలేదు. ఎవరు? వాళ్ళ అత్తగారు వాళ్ళు. ఆ పొలం ఇచ్చేసాడు. అన్యులది మాకొద్దు, గెట్ అవుట్ అని పొలం ఇచ్చేసాడు. తర్వాత వాళ్ళ అమ్మాయిని కూడా ఇంటికి తీసుకురాట్లా. వాళ్ళు వండింది తినరు, వాళ్ళు పెట్టింది తినరు, ఏమి చేయరు, దూరంగా ఉంటారు. నేను ఒకసారి వెళ్ళాను. వెళ్తే అక్కడున్న వాళ్ళ బామ్మర్ది నా ఫ్రెండు, ఏంట్రా అంటే మా బావగారు ఏంటోరా మరి ప్రభు నమ్ముకున్నాడట, మరి కనీసం ఇంట్లో కూడా రావట్లేదు, మమ్మల్ని చాలా తీసేసినట్టుగా మాట్లాడుతున్నాడు, దీనంగా మాట్లాడుతున్నాడు, మా దగ్గరకు రాడు, మేము అన్నం పెట్టినా వండినా తినడు, మాతో ప్రేమగా మాట్లాడు, ఇంట్లో కూడా లోపల కూడా రాడు, వచ్చినా బయట నుండి బయట వెళ్ళిపోతాడు అని అంటాడు. నిజంగా యేసు ప్రభు వారి యొక్క శిష్యుడు అపోస్తలుడైన పౌలు గారు ఏమన్నారు? రక్షించు వారి పట్లను నశించు వారి పట్లను.
నశించువారు.
మరి నువ్వు వాళ్ళతో ప్రేమగా లేకపోతే, వాళ్ళతో స్నేహభావంగా లేకపోతే, వాళ్ళతో నువ్వు మరి యేసు ప్రేమను చూపించలేకపోతే వాళ్ళు నువ్వు ఎలా రక్షించుకుంటావు? అర్థమైందండి? అందుకనే ఎవ్వరూ తీసివేసిన వారు కాదు, వాళ్ళు వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. వాళ్ళని మనం కించపరచడానికి కానీ అవమానపరచడానికి కానీ మనం సరిపోం. అయితే నిజమైన మార్గం ఏంటో వాళ్ళకి తెలిసేటట్లుగా మనం చేయాలి. ప్రభు ప్రేమను వాళ్ళకి చూపించాలి. అర్థమైందండి? అంతేగాని వాళ్ళు ప్రభు నమ్ముకోలేదని అసహించుకోవటం, వాళ్ళ దూరంగా పెట్టడం, వాళ్ళ నీరసంగా చూడటం అలాంటివి ఎప్పుడు చేయకూడదండి. అపోస్తులైన పౌలు గారు అలా చేయలే. ఆయన ఏం చేస్తున్నాడంటే ముందు రక్షించే వారి పట్లగా ఆయన సువాసన వెదజల్లాడు. ఆయన నశించు వారి పట్ల కూడా ఆయన ఏం చేశాడు? దేవుని క్రీస్తు సువాసన వెదజల్లేటట్లుగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఒకటి చూద్దాం. సువాసన అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క మరి రక్షణ సువార్త ప్రకటించే అనుభవం కనపడుతుంది, మన సాక్ష్యం కనపడుతుంది.
రెండోది, సువాసనకు ఆపోజిట్ ఏంటంటే దుర్వాసన. దుర్వాసన దేనికి సాదృశ్యం? పాపానికి సాదృశ్యం. మరి మన సువాసన కలిగిన వారుగా ఉన్నామా, దుర్వాసన కలిగిన వారుగా ఉన్నామా? మన ప్రేమ ఎలా ఉంది అనేది ప్రభువారు మన అంటున్నారు. సువాసన అనగా మనకు సాక్ష్యం. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదిగో పలానా అక్క దేవుణ్ణి నమ్ముకున్నారు, ఎంత నిష్ఠగా ఉంటారో తెలుసా, ఎంత యథార్థంగా ఉంటారో తెలుసా, వాళ్ళు అందరినీ ప్రేమిస్తారు, అందరితో మంచుకుంటారు, వాళ్ళు టయానికి ప్రార్థనకి వెళ్తారు, టయానికి మరి దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటారు, పాటలు పాడుకుంటారు, ఎవరితో గొడవలు పెట్టుకోరు, అంత మంచి సాక్ష్యం కలిగి ఉంటారు. వాళ్ళ పిల్లలు కూడా చక్కగా దేవుని భయంతో ఉంటారు, అందరికీ ప్రైజ్లాడు చెబుతారు, వాళ్ళ పిల్లలు కూడా క్రమశిక్షణలో పెంచారు తల్లిదండ్రులు అని బయట వాళ్ళు ఏమనాలి? ఆ యొక్క సాక్ష్యము మన దగ్గర నుండి బయట వాళ్ళకి వెళ్ళేవారుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ సువాసన వెదజల్లాలంటే నీ సాక్ష్యం బయటకు వెళ్ళాలి, సాక్ష్యం బయటకు వెళ్ళాలి. అప్పుడే దేవుని యొక్క కార్యము జరిగింది. జాన్ వర్వర్ గారని గొప్ప దైవజనుడు ఫారెన్ నుండి వచ్చాడు. ఆయన జాన్ వర్వర్ గారు అంటే ఎలాంటి ఆయనో తెలుసా? ఆయన ఒక వార్షిప్కి వెళ్ళాడట. ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు ఆయనతో మాట్లాడాడట. మాట్లాడి ఏమని మాట్లాడాడంటే, అయ్యా నువ్వు వెళ్ళు, అక్కడ వాడ అమ్మకానికి పెట్టారు, ఆ వాడను కొనండట. దేవుడు వాడను కొనమంటే, అయ్యా నా దగ్గర ఏమీ లేవు, రూపాయే ఉంది, ఆ రూపాయి తీసుకొని వెళ్ళమండట. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అక్కడ వాడ షిప్పు ఓనర్ గారు అక్కడ ఉండట కూర్చొని, సార్ నమస్తే అండి అని వెళ్ళాడట. వెళ్ళి కలిస్తే ఏంటయ్యా అంటే, నేను వాడను కొనటానికి వచ్చాను సార్ అంటట. ఓ చాలా మంచిది, కుర్చీ వేయండిరా సార్, కుర్చీ వేయండి, వాడ కొంటారట. అది మరి కొన్ని కోట్లు ఖరీదు చేసింది వాడంటే మామూలు విషయమా, కొన్ని కోట్లు ఖరీదు చేసింది. అయితే నేను ఖచ్చితంగా తీసుకుంటానండి, మరి మీరు అంటే కొంతమందిని అక్కడ కొనటానికి వచ్చారట వేలం పాటప్పుడు. వాళ్ళు కూడా బాగా కోటీశ్వరులు వచ్చారట, వెనకొండోళ్ళు కూడా వాడ కొనటానికి. ఈయన కూడా వచ్చాడు. వచ్చిన తర్వాత చర్లయ్య మీరు నీకు వాడ కావాలంటే అడ్వాన్స్ కొద్దిగా కట్టాలి, తక్కువ డబ్బులకు కొద్దిగా కట్టాలి అని వాడ రేటు కొన్ని కోట్లు అంత చెప్పారు. చెప్తే అలాగయ్యా కొంటాను నేను, అయితే నా అడ్వాన్స్ ఒక రూపాయి రాసుకోండి అన్నట్టు. అర్థమైందా? నా దగ్గర రూపాయి ఉందయ్యా, రూపాయి రాసుకోండి, నేను కొంటాను అంటాట. ఏమయ్యా పిచ్చెక్కిందా, నువ్వు పిచ్చోడివా, ఇది కొన్ని కోట్ల ఖరీదు చేసే వాడా, అక్కడ నీ వెనకేమో క్యూ కట్టారు కొనటానికి, నువ్వు రూపాయి తీసుకొని వచ్చి ఓడను కొంటాను అంటావు, ఏమన్నా నీకు మైండ్ ఉందా పిచ్చోడువా అని అన్నారట. అనాలకే లేదయ్యా, నాకు ప్రభు నాతో మాట్లాడాడు, ఆ ఓడను నాకు ఇస్తానన్నాడయ్యా, నాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ఓడను ఖచ్చితంగా కొని దేవుని పరిచర్యకు నేను వాడాలయ్యా అని అంటాడు. నీకు పిచ్చెక్కినట్టు ఉంది, సర్లే నువ్వు పక్కకుండు అని అంటాడు. అంటే ఇదంతా కూడా ఎవరు చూస్తున్నారంటే వెనకున్న ఒక కోటేశ్వరుడు గమనిస్తుండట. బాగా డబ్బున్న వ్యక్తి ఆయన గమనిస్తూ ఆయన ఏంటి ఈయన ఇంత విశ్వాసంతో ఇంత నమ్మకంతో అడిగాడు, ఒక్క రూపాయి తీసుకుని వచ్చాడు, దేవుడు అంటే అంత నమ్మకమా, అంత ప్రేమ, నిజంగా ఆ దేవుడి మీద అంత నమ్మకం లేకపోతే అంత ధైర్యంగా ఎలాగ అడిగాడు అని ఆయనకి దేవుని పరిచర్య కొరకు నేనే ఆ వాడను కొనిపెడదామని ఆ వెనకున్న ఆయన వాడ కొనిపెట్టాడట. అర్థమైందా మీకు? ఇప్పటికే ఆ వాడ ఉంది తెలుసా మీకు? ఆ వాడ మేము ఎక్కాం. వైజాగ్ వస్తే సుధాకర్ అన్న ఉన్న టైంలో మేము వెళ్ళాం, గుర్తుందా మీ అందరికి? గుర్తుందా లేదో మరి? సుధాకర్ ఉన్న టైంలో వెళ్తే బాబు సాగుబతుకులు అయిపోయింది మాకు. టికెట్లు తీసుకునే వాళ్ళకి జనం లోపలికి వెళ్ళి పైకి లోపలికి వెళ్తే వాళ్ళు ఏంటంటే సముద్రం వార పక్కనున్న ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ యొక్క ఓడలో ఒక వ్యానులు ఒక 10 ఉంటాయి. వ్యానుల్లో వెళ్ళి ఆ ఊరంతా సువార్త ప్రకటించి కరపత్రాలు పంచి సువార్త ప్రకటిస్తుంటారు. అలాగా పరిచర్య చేయాలని ఆ ఓడను దేవుడు ఆయనకి ఇచ్చాడు. ఇక ఆయన పని ఏంటంటే వీధి సముద్రం వారనున్న ఊర్లకన్నిటికీ సువార్త ప్రకటించడం ఆయన డ్యూటీ. దేవుడు ఆయన అట్ట ఎన్నుకున్నాడు. ఆయన పేరే జార్జి వరవడు. ఆయన ఎక్కడికి వచ్చినా సరే మన భక్తసింగ్ అన్న సావాసం ఉంటేనే దిగుతాడు, ఆళ్ళ మందిరానికే వెళ్తాడు, ఇంకెక్కడికే వెళ్ళడు, ఎవరిని ఇష్టపడడు. ఆయన జార్జి వరవర్ గారు మన అన్నతో కలిసి చేశాడు. ఒకరోజు అన్న సువార్త చేయడానికి ఒక గ్రామం వెళ్ళాడు. జార్జి వరవర్ గారు వెళ్ళారు. వెళ్తుంటే సువార్త చెప్తుంటే ఇప్పుడు అన్యులు ఉంటారు కదా పిల్లలు, ఈ పిల్లలు యవనస్తుడు పిల్లోడు ఒక ఏం చేసిండో దూల పిల్లోడు ఒక రాయి తీసుకొని జార్జి వరవర్ గారు తల మీద పేడుమని కొట్టిండట. కొడితే బడ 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 రక్తం కారిపోతుందట. అక్కడున్న గ్రామ ప్రజలు ఉంటారుగా, వాళ్ళందరూ ఆ పిల్లోని కొట్టడానికి దగ్గరికి వెళ్ళారట. వద్దు వద్దు కొట్టమాకండి, వద్దులేండి, తెలియక కొట్టాడు, వదిలేండి వదిలేండి అన్నాడు. వెళ్ళిన తర్వాత చర్లే అని కచ్చిపుతో అద్దుకొని అలా పట్టుకొని ఇక ముందుకు వెళ్ళాడట. వచ్చేటప్పటికి ఆ పిల్లోడు చచ్చిపోయిండట. తెలుసా? దేవుని మహిమ అంత స్పీడ్గా దిగిపోయి ఆ పిల్లోడు చచ్చిపోయిండట. అంటే అంత గొప్ప సేవకుడు జార్జి వరవర్ గారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ జార్జి వరవర్ గారు ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రభు యొక్క సువార్త ప్రకటిస్తూ ఆయన సువాసన వెదజల్లే బిడ్డగా ఆయన దేవుడు ఎన్నుకున్నాడు. అర్థమైందండి? ప్రియమైన దేవుని, ఒక దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంతిస్తాడు. ఒకళ్ళ పాటలు పాడే తలంతిస్తాడు, ఒకళ్ళకి సువార్త చెప్పే తలంతిస్తాడు, ఒకళ్ళకి మందిరం శుభ్రం చేసే తలంతిస్తాడు, ఒకళ్ళకి దేవుని సువార్త ప్రకటించే తలంతి, ఒకళ్ళకి భోజనాలు పెట్టే తలంతిస్తాడు. నిజంగా ఏ మాటకు ఆ మాటే కానీ అబ్రహాం నన్ను చూస్తే నాకు మాత్రం చాలా సంతోషం వేస్తుంటుందండి. ఆయన నిజంగా వాళ్ళ ఇంటికి వెళ్తే కడుపులో తీసి పెట్టినట్టు పెడతాడండి. అసలు ఆయన ఎంత ప్రేమిస్తాడో, నిజంగా చెప్తున్నా, ఎంత ప్రేమిస్తాడో. గబ్బ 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 పరిగెత్తుకుంటూ వెళ్ళి అవన్నీ ఏర్పాటు చేసేస్తాడు. ఎవరన్నా దేవుని బిడ్డలు వస్తాయి ఇంటికి. ఎంత ప్రేమిస్తాడంటే నిజంగా నేను అనుకున్నాను ఆయనకి దేవుడుగా తలంతు ఇచ్చాడు అనుకుంటాను. ఒకళ్ళకేమో వీధి వీధి తిరిగి సువార్త ప్రకటించే తలంతిస్తాడు, ఒకళ్ళు పాటలు పాడే తలంతిస్తాడు, ఒకళ్ళు వాక్యం చెప్పే తలంతిస్తారు. అదే దేవుని యొక్క సువార్త ప్రకటించే తలంతు. Praise Lord. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభువారు మనతో మాట్లాడే మాట ఏంటంటే, క్రీస్తు సువార్తను వెదజల్లే అనుభవంలో దేవుడు నిన్ను నన్ను తీసుకొచ్చాడు కనుక దేవుని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఇది ఎన్నో అనుభవం, మొదటి అనుభవం. రెండో అనుభవం చూద్దాం, చూడండి త్వర త్వరగా. 2 కొరింథీ 2:14 చదవండి. 14.
మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనయు కనపరచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగింపుచున్న దేవునికి స్తోత్రము.
దేవునికి ఏంటట స్తోత్రము. అంటే నువ్వు స్తుతిగానాలతో దేవునికి ఏం చేయాలి? సువాసన వెదజల్లాలి. నువ్వు స్తుతించావంటే అందరికి ఆ స్మెల్ రావాలి. అక్కలాగా నేను స్తుతించాలి, అన్నలాగా నేను స్తుతించాలి. ఎంత చక్కగా దేవుని కనపరుస్తున్నారు, ఎంత చక్కగా దేవుని మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళలాగా నేను చేయాలి, వాళ్ళలాగా నేను స్తుతించాలి అనేటట్లుగా నువ్వు ఈ మందిరంలో ఉన్నప్పుడు ఆ సువాసన వెదజల్లాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగ దేవుని ఏం చేయాలి? మనం స్తుతించి ఆరాధించి దేవుని సువాసన వెదజల్లే బిడ్డలుగా నీవు నేను ఉండాలి. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూడండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం చదువునాను.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునునైన యాగమునై ఉన్నవి.
చాలక్క. ఇక్కడ చూడండి, ఇక్కడ అర్పణ అనేది మనకి ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ చూడండి, నేను చదువు. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎప్రప్తియులకును పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగమునై ఉన్నవి. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవునికి చూడండి, మనం ఒక పని చేయాలి. మనోహరమైన సువాసన గల ప్రీతికరమైన యాగం దేవునికి మనం ఇచ్చే విషయంలో మన అర్పణలో ఎలాగుండాలి అంటే, దేవుని సేవకులు కానీ దేవునికి కానీ మనం ఇచ్చేటప్పుడు సువాసన వెదజల్లాలి, ఎంతో ప్రీతికరంగా ఉండాలి. చాలామంది దేవునికి ఇచ్చే విషయంలో వెనక వేస్తారు చెయ్యి. ఎప్పుడు మనం అట్టేయకూడదు. నువ్వు మనస్ఫూర్తిగా నువ్వు రూపాయి ఇచ్చినా, 2 రూపాయలు ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా మనస్ఫూర్తిగా ఇవ్వాలి. చెయ్యి గుంజుకోకూడదు వెనక్కి. మనస్తృప్తిగా మనం ఆ సువాసనే వెదజల్లాలి. అది దేవునికి మహిమ తెచ్చేటట్లుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మూడో అనుభవం. అది మనోహరమైన సువాసన దేవునికి ప్రీతికరము. అంటే నువ్వు ఇచ్చే అర్పణలు ఎలా ఉండాలట? ప్రీతికరమై ఉండాలి. అది సువాసన వెదజల్లేటట్లుగా ఉండాలి. ఇదిగో పలానా అక్క ఇచ్చారు, పలానా అక్క ద్వారా దేవుని మందిరము ఈ రోజున ఈ స్థాయిలో ఉందనేది ఏం చేయాలి? సువాసన వెదజల్లాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఈ రోజున మన హెబ్రోన్లో ఉన్న క్రమం ఏంటంటే, ఎవ్వరు ఎంత ఇచ్చినా సరే బయటికి చెప్పుకోరు, బయటికి చెప్పుకోరు. ఎందుకు అంటే అది కుడి చేతికి ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు అనే ఒక నానుడు యేసు ప్రభు వారు చెప్పారు. నువ్వు కుడి హస్తానికి ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు, రహస్యంగా నువ్వు దేవునికి ఇవ్వాలి అని ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎన్నోదండి? మూడోది. నాలుగోది చూద్దాం చూడండి. నాలుగోది ఎజ్రా గ్రంథము 6:9, 6:9.
మరియు ఆకాశమందలి దేవునికి దహన బలులు అర్పించుటకై కోడెలే గాని, గొర్రె పొట్టేళ్లే గాని, గొర్రె పిల్లలే గాని, గోధుమలే గాని, ఉప్పే గాని, ద్రాక్షారసమే గాని, నూనెయే గాని, యెరూషలేములోనున్న యాజకులు ఆకాశమందలి దేవునికి సువాసన అయిన అర్పణలు అర్పించి రాజును అతని కుమారులను జీవించునట్లు ప్రార్థన చేయు నిమిత్తమై వారు చెప్పిన దాన్ని బట్టి ప్రతిదినమును తప్ప వారికి కావలసిన తరగతి ఇచ్చుకోవలెను.
ఆ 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 ప్రార్థన అర్పణ అర్థమైందండి? నీ సువాసన ప్రార్థన ద్వారా ఏం చేయాలి? నువ్వు ప్రార్థన చేస్తే కుటుంబంలో దీవెనలు కలగాలి, ఆశీర్వాదాలు కలగాలి, సంఘం ఆశీర్వదించబడాలి, ఊరు ఆశీర్వదించబడాలి, నీ పిల్లలు ఆశీర్వదించబడాలి. అంటే నువ్వేం చేయాలి? నీ ప్రార్థన సువాసన వెదజల్లాలి. అర్థమైందండి? వెదజల్లాలి అంటే అర్పణ అర్పించినట్లుగా నీ ప్రార్థన కూడా ఏం చేయాలి? దేవునికి అర్పించే బిడ్డగా ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అలాగ దేవుని మనం స్తుతించాలి. ఇప్పుడు వరకు మనం ఎన్ని చూసుకున్నాం?
నాలుగు.
4 అనుభవాలు చూసుకున్నాం. మొట్టమొదటి మనం రెండో కొరింథీ 2:15 చదివాం కదా, మేము దేవుని క్రీస్తు సువాసన ఉన్నాము.
సాక్ష్యం.
నీవు నేను ఎలాగుండాలి? దేవునికి సువాసన ఉండాలి. ఎలాగుండాలి? మొట్టమొదటిది క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ సువాసనగా ఉండుటకు తను బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడట. ఎఫెసీయుల పత్రిక 5:2. అంటే మన సువాసనకు వెదజల్లటానికి యేసుక్రీస్తు వారు ఏం చేశారు? ఆయన బలయ్యారు, ప్రాణం పెట్టి సమాధి చేసి తిరిగి లేచారు. ఆ దేవుణ్ణి ఘనపరచడానికి నీవు నేను మరి సువాసన వెదజల్లే బిడ్డలుగా మరి దేవుడు చేసినందుకు దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఇది మొదటి అనుభవం. రెండో అనుభవం ఏంటంటే క్రీస్తు గురించిన జ్ఞానం యొక్క సువాసన కనపడుచు దేవుని స్తోత్రం చేయాలి. దేవుని యొక్క మాటలు ప్రకటిస్తూ ఆ జ్ఞానాన్ని వివతలుగా అర్థమయ్యేటట్లుగా చెబుతూ ఆ సువాసన వెదజల్లే బిడ్డలుగా నీవు నేను ఉండాలి. అలా ఉంచినందుకు దేవుడికి మనం ఏం చేయాలి? దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ప్రభువా, ఒకప్పుడు కంపు కొట్టే జీవితం, పాప జీవితం నాది, ఈరోజు సువాసన వెదజల్లే జీవితంగా నన్ను చేశావు, అందుకు మీకు వందనాలు స్తోత్రాలని మన దేవుని ఏం చేయాలండి? స్తుతించి ఆరాధించాలి. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం, అతి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరము. అతి మనోహరమైన సువాసన, నీది మనోహరమైనది. నీ అర్పణ ద్వారా, నువ్విచ్చే కానుకల ద్వారా దేవునికి మనోహరమైన ప్రీతికరమైన సువాసన వెదజల్లే బిడ్డగా. ఒకప్పుడు ప్రభా నేను ఎవ్వరికి ఏమీ చేయలే, కానీ ఈ రోజున నీకు ప్రభా నీ బిడ్డలకి దేవునికి అర్పణగా నేను అర్పించేటట్లుగా నన్ను చేసినందుకు మీకు వేలాది వందనాలు స్తోత్రాలు అని దేవుని స్తుతించాలి. నాలుగో అనుభవం ఏంటంటే ఆకాశమందుల దేవునికి సువాసన అర్పణను అర్పించి ప్రార్థన సువాసన వెదజల్లాలి. నీ ప్రార్థన ద్వారా కుటుంబంలో, సంఘములో, ఊరిలో, ప్రాంతంలో అందరికి సువాసన వెదజల్లే బిడ్డగా ఉండాలి. ఒకప్పుడు నువ్వు ప్రార్థన చేయలేదు, ఆ సువాసన నీ దగ్గర లేదు. ఇప్పుడు సంఘం కొరకు, కుటుంబం కొరకు, పిల్లల కొరకు సువాసన వెదజల్లే బిడ్డగా, ప్రార్థన చేసే బిడ్డగా నువ్వు ఉన్నావు కనుక దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులు ఉన్నావు. అందుకని క్రీస్తు గూర్చిన జ్ఞానాన్ని వ్యాపింపజేసే సువార్త ఆయనకు మనం ప్రకటించాలి. ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, నువ్వు సువార్త వెదజల్లాలంటే సువార్త ప్రకటించే బిడ్డగా ఉన్నప్పుడే ఆయన సువార్త అందరికి చేరిద్ది.
నువ్వు కూడా సువాసన వెదజల్లే బిడ్డగా ఉంటావు. రెండో అనుభవం ఏంటంటే క్రీస్తు శుభవార్త ప్రకటిస్తూ క్రీస్తు పరిమళ సువాసనను వెదజల్లే బిడ్డగా ఉండాలి. విశ్వాసులు ఎప్పుడు పాపపు కంపు రానే రాకూడదు వారి దగ్గర. ఎప్పుడు కూడా పాప కంపు రాకూడదు, దుర్వాసన రాకూడదు. ఆయన దగ్గర ఎప్పుడు కూడా సువాసన వెదజల్లాలి, క్రీస్తు యొక్క సువాసన వెదజల్లాలి. కట్టికి చీకటిలో ఒక దీపస్తంభాన్ని పెట్టినప్పుడు ఆ దీపస్తంభం దగ్గరికి, వెలుతురు దగ్గరికి అందరూ ఆకర్షించబడినట్లుగా నీవు కూడా క్రీస్తు సువార్తను ప్రకటించినప్పుడు నీవు యేసు క్రీస్తు వారి దగ్గరికి ఏం చేయాలి? ఆకర్షించబడాలి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని ఆత్మతో సత్యముతో మనందరం కూడా ఏం చేయాలి? మరి ఆరాధించాలి. దేవుని సువార్త, దేవుని సువాసన వెదజల్లాలంటే మొట్టమొదటి సాక్ష్యం కలిగి ఉండాలి. రెండోది దేవునికి నీ డబ్బు ఉపయోగపడాలి. మూడోది ఏం కావాలి? పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడాలి. అప్పుడే దేవుని సువార్తనే వెదజల్లే బిడ్డగా, దేవుని యొక్క సువాసన వెదజల్లే బిడ్డగా నువ్వు ఉంటావు. అలాగే దేవుడు నిన్ను నన్ను ఉంచినందుకు దేవునికి ఏం చేయాలి? మనం కృతజ్ఞతలు చెల్లించి ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధిద్దాం. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించిన గాక. మోకరించండి. ఒక బ్రదర్, ఒక సిస్టర్, ఒకరి తర్వాత ఒకరు ఆరాధించుకుందాం. అన్న మన దగ్గరకు వచ్చారు, మరి బలవర్తమానం కూడా విందాం. ఆరాధించండి.